నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చల్లగా ఉంది కదండి, ఏం వీడియో చేద్దాం? వర్షం వచ్చేటప్పుడు నిన్న ఒక వీడియో చేశాను కదండి. మనం టమాటా కానీ, బంతి కానీ, వంగ కానీ నార్లు కూడా అమ్ముతూ ఉంటారు ఈ సమయంలోని. ఇవి కొనుక్కుని ఇలాంటి చల్లటి సమయంలో నాట్లు వేసుకుంటే బాగా బతుకుతాయని నిన్న వీడియోలో చెప్పాను కదండి. ఇవాళ వీడియోలో కొన్ని కూరగాయలు ఉదయం కోసేసానండి. మరి ఏమున్నాయి కూరగాయలు కొద్దామా? సీతాకోక చిలుక అండి. అబ్బో మీకు చూపిస్తాను. అది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. అమ్మా ఇదిగోనండి, అదిగోనండి, మీకు కనిపిస్తుందా లేదో కానీ చాలా అయితే ఉన్నాయి తూరేగలో సీతాకోక చిలుకలు మన తోటకి. నన్ను వీడియో తీనిత్తలేదు. సీతాకోక చిలుకలు వస్తున్నాయని మనం చాలా హ్యాపీ పడతాం కదండి. నేను ఇదివరకు వీడియోలో కూడా చూపి చెప్పాను. అయితే ఇవాళ ఈ కూరగాయలు ఏవో ఉన్నాయండి కోసుకుంటూ, అసలు ఈ వేటికి సీతాకోక చిలుకలు గుడ్లు పడతాయి, అవి వచ్చాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాటికి ఏమంటే ఇష్టం ఉండదో, వీటికి ఏమంటే ఇష్టమో ఈ వీడియోలో తెలుసుకుందామండి. నిజంగా సీతాకోక చిలుకలు వచ్చినంత ఆనందం ఇంకా ఎక్కడా ఉండదండి. అవి చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ మన అన్ని పురుగుల కంటే గొంగళ్ళు అంటే అందరికీ భయం. ఇవి వచ్చాయి అంటే అవి ఖచ్చితంగా మన తోటలోకి వస్తాయండి. అవి వచ్చి గుడ్లు పెట్టడానికే మనకి వర్షాకాలంలో మన తోటకు వస్తుంటాయి అన్నమాట. అది హ్యాపీ అయిపోతుంటాం మనం. అయితే ఈ సమయంలో మనం మన తోటకి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సీతాకోక చిలుకలు వల్ల వచ్చే నష్టాన్ని మనం తప్పించుకోగలుగుతాం. మరి వాటికి ఏం తీసుకోవాలి, ఎలా వాటిని చెయ్యాలి అన్నదే ఈ వీడియో అండి. మనకి ఎంత ఆనందం అయితే ఇస్తుందో ఇవి, వీటి వల్ల అంతే అనర్థం ఇస్తుందండి. ఇంకా మనం ఈ మొక్కలు తీసేయాలా అన్న పరిస్థితి గొంగళ పురుగులు ఇస్తాయి మనకి. అదే కాదండి, అవి బాగా తిని మనీ సీతాకోక చిలుకలకి వెళ్ళి దశలో మనీ మన ఇంట్లోకి వచ్చి ఎక్కడో దుక్కుని గూళ్ళు పెట్టుకుని అలా కూడా ఇబ్బంది పెడతాయండి. అందుకే మనం వీటిని కొంచెం దూరంగా ఉండటమే మంచిది. మరి అది ఏంటన్నది తెలుసుకుందామా? వచ్చేయండి. కాకరకాయలు ఇవి తీగి చాలా సన్నంగా ఉంటుందండి. ఇలా చేయి పట్టుకుంటే వచ్చేస్తాయి. మరి వీడియోతో నేను కట్ చేయటానికి అవ్వదని గిల్లేస్తున్నాను. మనం ఫ్రై చేశానండి మొన్న, ఎంత బాగుందో కాకరకాయ ఫ్రై, సూపర్గా ఉందండి. ఇవి మూడు కాయలు ఉన్నాయి కదా, ఆ పక్కన ఇంకా మూడు కాయలు ఉన్నాయి, అవి కూడా కోసేద్దాము.
ఇక్కడ కూడా మూడు కాయలు ఉన్నాయండి, అవి కూడా కోసేద్దాం. పందిరి ఎత్తు అయింది అంట. పందిరి ఎత్తుగా వేసుకోవటానికి కారణం ఏంటంటే ఇలా మనం వీడియో తీసుకునేటప్పుడు కిందకుంటే కుదరదండి, అందుకే కొంచెం ఎత్తు అయితే వేయించాను. ఈ ఈ పందిరి వేసినప్పుడైతే ఇంకొంచెం ఎత్తు వేయించానండి, బాగా ఎత్తు అయిపోయింది, స్టూల్ కూడా అందలేదు, అసలే పొట్టుదాన్ని. అందుకే నేను మనీ కిందకి దింపించానండి ఒక అడుగు. ఇప్పుడు సరిపోయింది, ఒక స్టూల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా మనం ఎప్పుడైనా సరేనండి సీతాకోక చిలుకలు తిరుగుతున్నాయి అనుకున్నప్పుడు ఆకుల్ని చెక్ చేస్తే అండి తెల్లగా అయిపోతుంది ఆకు. అక్కడ మనకి గుడ్ పిల్లలు బయటకు వచ్చి తింటూ ఉంటాయి అన్నమాట అండి ఆకుని. అవి చాలా తెలివైనవండి. అవి మన ఎక్కడ వాటికి పుట్టగానే అంటే గుడ్లలోంచి బయటికి రాగానే ఎక్కడ మనకి తినటానికి ఫుడ్ దొరుకుతుందో, ఆ చిన్న చిన్ని పురుగులు తినటానికి ఆకు ఎంత సున్నితంగా ఉంటుందో, ఘాటైన వాసన ఉన్న ఆకులకి సీతాకోక చిలుకలు గుడ్లు అయితే పెట్టవండి. అప్పుడు ఈ ఆకు బయటికి గుడ్లలోంచి బయటికి రాగానే ఈ ఆకును తినటానికి ఉపయోగపడే ఆకును చూసుకుని వాటికి మాత్రమే గుడ్లు అయితే పెడతాయండి. ఎక్కువగా మన ఏంటది చిక్కుడు బాదండి, చిక్కుడు బాదుకి బాగా పడతాయి. అలానే అలానే చిక్కుడు బాదుకి బాగా పడతాయండి. అలానే పసుపు ఆకులకి కూడా పడతాయి, ఆ అరటి ఆకుకి బాగా పడతాయి. అలానే కొన్ని రకాల తీగజాతి పాదులకి ఎక్కువగా ఉంటాయి. మన పళ్ళ చెట్లకి అయ్యి పట్టవండోయ్, ఎప్పుడు నాకైతే అనిపించలేదు, పళ్ళ చెట్లకి నేను చూడలేదు. కానీ మన ఆల్మోస్ట్ వంగ చెట్టుకి కానీ తీగజాతి మొక్కలకి ఇంచుమించు నాకు చూసాను చూసానండి. ఇలా ఇవి గుడ్లు పెట్టి దీని ఇంకా మామూలు కాదండి, మనం వీటికి అసలు పురుగు మందే లేదు మన దగ్గర చెప్పాలంటే. ఎందుకంటే మనం వేసేది విషపూరితమైన మందులు కాదు, మన ఇంట్లో ఉన్న వంటింటి మందుల్ని వాడుతున్నాము. అప్పుడు మనకి పురుగులు ఎలా చనిపోతాయి? చనిపోవు కదా. కానీ చిన్న చిన్న పురుగులు ఉన్నప్పుడు పొగాకు కాడలను నానబెట్టి ఆ నీళ్ళని స్ప్రే చేయండి. అలా చేస్తే పోతాయి. ఆ తర్వాత అల్లము, ఎల్లుల్లి, పచ్చిమిర్చి అప్పుడప్పుడు స్ప్రే చేయండి, దానికి కూడా పోతాయి. కానీ పెద్ద పెద్ద పురుగులు ఉన్నప్పుడు మాత్రం నైటు లైట్ వేసుకుని వచ్చి ఎక్కడ మనకి రెట్టలు ఉంటాయి కదండి, రెట్టలు చూసి వైనింగ్ కట్టి అప్పుడు మాత్రమే మనం అక్కడ బ్యాటరీ లైట్ వేస్తే అక్కడ మనకి పురుగులు ఆకులు తింటూ ఉంటాయి. అవి మనం చంపేసుకోవచ్చు, లేదా మాకు ఇష్టం లేదని అనుకుంటే దూరంగా పట్టుకెళ్ళి పారేయచ్చు. ఇలా మనం వంగల పురుగుల్ని నివారించడానికే ఇన్ని చిట్కాలు ఫాలో అవ్వండి. కానీ వాటిల్ని చంపడానికి మన దగ్గర ఏమీ లేదు. కానీ కొన్ని రకాల పచ్చ పురుగులకండి తొండలు తింటాయి, తొండలు వేరుకుని తినేస్తాయి, మన పిచ్చుకలు తినేస్తాయి. పిచ్చుకల్ని ఆహ్వానిస్తే మనం నీళ్లు మేత పెడుతూ ఉంటే పిచ్చుకలు మన పురుగుల్ని తినేస్తాయి.
అలానే మన వంగ చెట్లకి కూడా బాగా పడతాయండి ఈ గొంగళ్ళు అయితేని, గుడ్లు పెడతాయి ఎక్కువ. అందుకే మీరు చాలా జాగ్రత్తగా చూసుకుని వీటిని కాపాడుకోండి. మన తోటలో బుజ్జి బుజ్జి వంకాయలు అయితే చాలా బాగున్నాయి కదా. ఇవి ఇలా పట్టుకుని ఇలా పైకి లాగితే వచ్చేస్తాయండి. కట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయి కదా. అలానే ఈ చిన్న సైజు కాయలు కూడా కోసేద్దాము. మన ములగ చెట్టు చూసారా, ములక్కాయలు అయితే ఎలా దిగాయో, సేమ్ పాముల్లాగా ఉన్నాయి. చెట్టు అంతా కూడా కాయలు అయితే చాలా బాగా దిగాయండి. చూడండి మీరే, మరి ఎండకి కనిపిస్తుందో లేదో. అలానే పాదులన్నీ కూడానండి మనం చాలా గ్రీన్ గా ఉన్నాయి వర్షానికి. సపోటా చూసారా, సపోటా చెట్టుని కాయలు అయితే భలే వచ్చేసాయండి. కాయలు కూడా చెట్టును ముగ్గుతాయని నేను ఎలాగైతే ఉంచేసాను. ఈ ఒక కాయ కోసుకుని చెట్టుని తినాలి. ఇదైతే ముగ్గిపోయింది, ఆ ఇంకా కొంచెం గట్టిగా ఉందండి, మనం కోసుకుందాము. ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు. అలా చెట్టును ముగ్గాక తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఒకవేళ రాలినా మనకి దొరుకుతాయి. చూసారా ఎంత చక్కటి డ్రాగన్ ఫ్రూట్ అయితేనండి. ఉదయాన్నే మా పాద్దు ఫోన్ చేసి, అమ్మమ్మ డ్రాగన్ ఫ్రూట్ అయ్యిందా, ఆ నాకు ఎన్ని కాసాయి అని అడిగాడండి. మనకు ఇప్పుడు మనీ పది పది పదకొండు తక్కువైతే రావట్లేదు ఎప్పుడు కాసినని. ఈ కాయలు కాస్తూనే ఉన్నాయి, మళ్ళీ మొగ్గలు వస్తూనే ఉన్నాయి. మనం వీటిని చక్కటి పోషకాలు ఇస్తే మనకి చాలా బాగా కాస్తున్నాయి. అయితే ఒక ఐదు కాయలు పంపించమ్మా అయిపోయాకనే అమ్మమ్మ అని అన్నారండి మా పాద్దు. మరి కాసాక పంపించాలి. అయితే ఇప్పుడు అన్ని కూడా మనకి వీడియోకి కానీ కెమెరా కానీ దొరకకుండా కాసింది వెనక వైపు. వాటిని పాలినేషన్ కూడా చేయలేదండి, మరి ఏమవుతుందో చూడాలి. ఇలా మనం వీటిని కూడా ఏ పురుగులు కానీ ఏమీ రావండి, చాలా సులువు పెంచటం. ప్రతి ఒక్కరు కూడా డ్రాగన్ ఫ్రూట్ వేసుకోండి, కొంచెం పెద్ద కుండి ఇచ్చుకోండి, చక్కగా కాస్తుంది. నేనైతే ఫ్రిడ్జ్ ఇచ్చా. ఇది భలే ఆనందాన్ని ఇస్తుందండి తోటలోకి వచ్చినప్పుడు. అలానే చూసారు కదా ఎంత బాగుందో. వర్షానికి మబ్బుకి వీడియో అయితే చాలా చీకటిగా వస్తుందండి. చూసారు కదా మా తోట ఎంత ప్రశాంతంగా ఉందో, చక్కటి మట్టి పోయి భలే ఉంది కదండి. అలానే పందిరి పైన మనకు ఒక స్తంభం మీదకి ఎక్కింది నున్న బీర, తర్వాత మన చిక్కుడు పోదండి, అదేనండి చెమ్మ చిక్కుడు. ఈ రెండు కూడా మీ అందరికీ విత్తనాలు ఇవ్వటానికి ఉంటుందని నేనైతే స్తంభానికి ఎక్కించానండి. ఎందుకంటే మనకి కోతులు అయ్యి కొయ్యవు, దాంట్లో చాలా విత్తనాలు అయితే ఉంటాయి. మరి మన స్టోర్లో ఎరువులు కొనుక్కునే వారికి విత్తనాలు ఇవ్వాలి కదా, అందుకే నేనైతే వాటి ప్రత్యేకంగా విత్తనానికే ఉంచేస్తానండి మీకోసమే.
మరి మన తోట అయితే ఇలాగుంది. మీరు ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడండి. గొంగళి పురుగులు వచ్చాయి అంటే మాత్రం అస్సలు ఒక పట్టాన మనకి ఆ ఏం చేయాలో అర్థం కాదండి. అందుకే ఈ వర్షాకాలంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కుదిరినంత వరకు ఏదైనా ఘాటైన వాసన వచ్చేటట్టు మన మొక్కల మీద చిలకరిస్తూ ఉండండి. ఇవి గుడ్లు పెట్టకుండా ఉంటాయి. చూసారు కదా, మా తోట అయితే మా కన్నయ్య అయితే ఇలా ముసుగేసుకుని కూర్చున్నారు. మన తోటలో కూరగాయలు అయితే ఇవే కోసానండి. ఇక తర్వాత కోసుకుందాము. తోటకూర ఉదయాన్నే కోసాను, బెండకాయలు కూడా ఉదయాన్నే కోసేసానండి. అనుకోకుండా వచ్చి ఒక షార్ట్ వీడియో చేశాను, అందులో కోసేసాను. ఇప్పుడు ఇవి మాత్రం ఇప్పుడు కోసా. ఇది పచ్చడి చేస్తానండి. మా వారికి కాకరకాయ పులుసు పెడతానండి. నేను గుత్తి వంకాయ కూర వండుకుంటా. ఇన్ని రకాల కూరలు ఇవే చాలండి. ఇవి ఒక పావు కేజీ వచ్చాయి, ఒక పావు కేజీ వచ్చాయి. ఇది ఒక పచ్చడికి. మనం ఇలా కొన్ని రకాలైన మన తోటలో పండించుకుని తినొచ్చు కదండి. మాకు ఇవి ఇన్ని రకాలు వచ్చి ఒక్క రోజుకే నాకు ఇన్ని రకాల కూరగాయలు అయితే వండుకోవటానికి రెడీగా ఉన్నాయి. మొన్న కోసినవి ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉన్నాయనుకోండి. కావ్య వాళ్ళకే కొన్ని పంపించేశాను. ఇదండి ఇవాళ వీడియో. మీరు సీతాకోక చిలుకలు వచ్చినాయని సంబరం పడకండి, తోటని చెక్ చేసుకోండి. చక్కగా వాటి గుడ్డుల నుంచి బయటికి తీయండి. నాకు తెలిసైతే గుడ్లు అయితే కనపడవు, మరి అవి చాలా చిన్నవి ఉంటాయి కాబట్టి అవి బయటికి వచ్చే దశలో అవి తినే ఆకులను బట్టి తెల్లగా ఉంటుంటాయండి. అవి మన మొక్కల్ని నుంచి బయటికి తీసుకుని దూరంగా పట్టుకెళ్ళి పారేయటమో లేదా అది మీ చాయిస్ అండి. నేనైతే చంపేస్తానండి, ఎందుకంటే మనకు హాని కలిగించే వాటిని మరి ఎక్కడికో పట్టుకెళ్ళే అవకాశం కూడా ఉండదు. నేను వాటిని నలిపేస్తాను. మనల్ని కాకుండా వ్యవసాయంలో ఉండే ఎన్నో ఉంటాయండి, అక్కడ ఎలాగా తప్పదు. మరి ఇదేనండి ఇవాళ వీడియో. మరి జాగ్రత్త పడతారు కాదు, మీ తోటను జాగ్రత్తగా కాపాడుకుంటారు కాదు. ఇవాళ దాన్ని జాగ్రత్తగా చూసుకుంటేనే మన పిల్లలకే మంచి ఫుడ్ని ఇస్తుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. Friends, చూస్తున్నారే కానీ లైక్ అయితే చెయ్యట్లేదు. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చెయ్యండి. మరి మీరందరూ చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్.